జగత్ మొత్తం మార్చగలవు నీ నామముకే మహిమంత తెచ్చు ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నీ నామముకే మహిమంత తెచ్చు కుందు స్థిరపరచువాడవు బలపరుచువాడవు పడిపోయిన చోటే వాడవు ఘనపరచువాడు హెచ్చించువాడవు మా పక్షము నిలిచి జయమిచ్చువాడు స్థిరపరచువాడవు బలపరచువాడు పడిపోయిన చోటే నిలబెట్టువాడు సర్వకృపానిది మా పర్మ మరి నీ చేతిలోనే మా జీవమున్నది సర్వకృపానిది మా పర్మ నీ చేతిలోనే మా జీవమున్నది మా దేవాని ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి మా ఊహమించిన కార్యములన్నీ జరిగించుచున్నవి మా దేవాని ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి మా ఊహకు మించిన కార్యములన్నీ జరిగించుచున్నవి స్థిరపరుచువాడవు బలపరుచువాడవు పడిపోయిన చోటే నిలబెట్టువాడు ఈ ఆజ్ఞలేనిది ఏదైనా జరుగునా నీ కంచదాటగా శత్రుకు సాధ్యమా నీ నేనిదే ఏదైనా జరుగునా నీ కంచదాటగా శత్రువుకు సాధ్యమా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును అపవాది తలచిన మే చాలును చాలు అపవాదిలని మేలైపోవును ఏమైనా చేయగల కథ మొత్తం మార్చగలు నీ నా మముకే మహిమంతా నీకే పరుచువాడు బలపరుచువాడు పడిపోయిన చోటే నిలబెట్టువాడు ఘనపరుచువాడు హెచ్చించువాడు మా పక్షము నిలిచి చేయమెచ్చువాడు ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నేనా మమ్ కే మహిమంతా తెచ్చుకుందు ఏమైనా చేయగలు కథ మొత్తం మార్చగలు నేనామ కే మహిమంతా తెచ్చుకుం என்ன சோட்டே படிப்போனோட்டே விட்டு வாடவ